హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ భోజనం, థర్స్డే నైట్ భోజనం చూడ చేసిండాము, వాళ్ళకి డైజెస్ట్ కావాలనేసి. బీన్స్ సాంబారు, రసం ఫ్రెండ్స్, రసం కొంచెంగా ఉంది, సాంబార్ కూడా చేసేసుకొచ్చినాం ఇప్పుడు. ఫస్ట్ రైస్ వేయకూడదు అని చెప్తే మాకు కూడా తెలుసు అది, మేము వేసేస్తా ఉంటుంది. ఇప్పుడు అందుకే సాంబార్ వేస్తున్నాను ఫస్ట్. అట్లా రైస్ వేయకూడదు ఫస్ట్ అని కమెంట్స్ పెట్టిండ్రి. తరకారి సాంబారు ఫ్రెండ్స్ మెత్తగా చేసింటాం అన్నం, నైట్లో బాగా డైజెస్ట్ కావాలనేసి. తినుమా.
ಅಮ್ಮ ಬಾನು.
తినుమా, రసం వేసుకో. నా కొంచెం తిను.
ನೀನು
కొంచెం తిను.
ನೀನು ಊಟ ಮಾಡ್ತೀವ. ನೀನು ದೊಡ್ಡಮ್ಮ, ನೀನು ತಿನ್ನಬೇಕು, ನಾ ತಿನ್ಬೇಕು.
ಹೌದಾ? <laughs> ಸರಿ, ಕೈ ಮುಗಿಬೇಡ, ತಿನ್ನು. ಕೈ ಒಂದ್ಸಲ ಮುಗಿದ್ರೆ ಸಾಕು, ಮುಗಿತಾ ಇರಬಾರ್ದು.
ಅಣ್ಣಯ್ಯ. ಅಮ್ಮ.
అవునా? ఇది చూడండి, లక్ష్మమ్మ పూలు కట్టిండారు, చాలా బాగా కట్టిండారండి. ఎట్లుంది మా సాంబార్ లక్ష్మమ్మ? అను చేయండి మా, సూపర్గా వచ్చింది. చాలా బాగా వచ్చిందండి సాంబార్ అయితే.
రుచిగాను బాగుంది.
చాలా రుచిగా ఉంది సాంబారు. అంటే మేము ఇంకా తినలేదు, టేస్ట్ చేసామన్నమాట అక్కడ.
కదా, బాగుంది.
ఏం లక్కీ? లక్కీ అనుకుంటా ఉంటుంది, ఎలా ఫస్ట్ నాకు పెడతలేదు అనేసి.
వీళ్ళకి తీసి పెట్టేస్తారు కదా, నాకు లాస్ట్లో పెడతారు ఉంటుందా?
అందరికీ హాయ్ చెప్పు లక్కీ.
లక్కీ, హాయ్ చెప్పుకుని వచ్చి కూకొని ఇస్తాడా?
మన పైన అలిగింది, దానికి పెట్టలేదు అని చెప్పి.
అవునా లక్కీ?
అది చూడను.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగా మా ఆశ్రమం వచ్చి జనజీవన్ వృద్ధాశ్రమం అని పిచ్చహళ్ళి, ఇది గట్కామేల పంచాయతీ, పిచ్చహళ్ళి, కేజీఎఫ్ తాలూకు. ఎవరైనా జాయిన్ అయ్యి ఉన్నారు, చాలా మంది ఫోన్ చేస్తారు ఫ్రెండ్స్, ఇంకా రాలేదు వస్తామంటా ఉన్నారు. ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే రాండా, అడ్రస్ కూడా పెడతాము. తిరిగా మా ఫోన్ నెంబర్ పెడతా ఉంటాము, ఫోన్కి కాల్ చేయండి friends. Thank you so much friends, thank you.